అందరికీ నమస్కారం. ఇంత భయంకరంగా జిడ్డు పట్టేసిన స్టవ్ని, చాలా దారుణంగా మాసిపోయిన బాత్రూమ్ని, ఇంకా బాత్రూమ్ టైల్స్ని చేత్తో రుద్ది కడగాలంటే చాలా కష్టమైపోతూ ఉంటుంది. అయితే అలా ఎక్కువగా కష్టపడకుండా ఈజీగా క్లీన్ చేసుకోగలిగేలా 8 రకాల అటాచ్మెంట్స్తో ఈజీగా యూజ్ చేసుకోగలిగే Agaro Electric spin స్క్రబ్బర్ని చూపిస్తున్నాను. ఇది వుడ్తో తయారయ్యే మెటీరియల్స్ని, కిచెన్ని, బాత్రూమ్స్ని, బాత్ టబ్స్ని, టైల్ ఫ్లోర్స్ని అన్నిటినీ దీంతో క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ బరువుగా లేకుండా ఈజీగా ఎక్కడికైనా తీసుకెళ్ళగలిగేలా హ్యాండీగా ఉంటుంది. ఈ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే దీంట్లో మనకి ఇలా ఫస్ట్ మాన్యువల్ అయితే వస్తుంది. దీంట్లో ఈ మెషిన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా ఛార్జింగ్ పెట్టుకోవాలి అన్నీ కూడా మెన్షన్ చేసి ఉంటాయి. దీన్ని ఛార్జ్ చేయడం కోసం సీపిన్తో ఉండే ఛార్జర్ అయితే వస్తుంది. దీన్ని మనం ఫోన్ ఎలా అయితే ఛార్జింగ్ చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు రాడ్స్ అయితే మనం మెయిన్ యూనిట్కి అటాచ్ చేసిన తర్వాత మనకి కావాల్సిన హైట్ని బట్టి, అంటే మనం బాత్రూమ్ కడిగేటప్పుడు లేదా ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు ఎంత హైట్ కావాలో అంతవరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదే మెయిన్ యూనిట్. దీనికి మనం మనకి కావాల్సిన బ్రష్ ఏదైనా కానీ అటాచ్ చేసి స్టవ్ని కానీ, బాత్రూమ్ని కానీ, ఫ్లోర్ని కానీ, ఇంకా కార్ని ఇలా దేన్నైనా కానీ క్లీన్ చేసుకోవచ్చు. ఇది పవర్ఫుల్ మోటార్తో ఉండి రెండు రకాల స్పీడ్ అడ్జస్ట్మెంట్తో ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ హెడ్కి మనకి కావాల్సిన బ్రష్ని అటాచ్ చేసుకోవచ్చు. ఈ పవర్ బటన్ కింద ఉండే ఈ 5 సింబల్స్ ఏంటంటే ఛార్జింగ్ ఎంత ఉందో చూపిస్తాయి. ఇది వచ్చేసి మెటల్ హుక్ అనమాట. దీన్ని మనం వాల్కి పెట్టుకొని ఈ యూనిట్ని దీనికి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఈ వూల్ క్లాత్ బ్రష్ని ఏదైనా పాలిష్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ బ్రష్ని ఏదైనా నీళ్లున్న చోట నీళ్లు తుడవడం కోసం లేదంటే క్లీన్ చేయడం కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫైబర్ స్పాంజ్ని ఏదైనా కొంచెం మురికి ఎక్కువ ఉన్న చోట రుద్ది క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ మెత్తగా ఉన్న బ్రిజిల్ బ్రష్ని మిర్రర్స్ కానీ, గ్లాస్ విండోస్ కానీ, ఇంకా కార్ గ్లాసెస్ కానీ క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ నాలుగిటిని మెయిన్ యూనిట్తో అటాచ్ చేయడం కోసం ఇలా వెల్క్రో హెడ్ అయితే వస్తుంది. దీనికి ఇలా అటాచ్ చేసుకొని మెయిన్ యూనిట్కి పెట్టుకొని ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది పెద్ద సైజులో ఉండే బ్రిజిల్ బ్రష్ అనమాట. ఇది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి బాగా మురికి ఎక్కువ ఉండే బాత్రూమ్ టైల్స్ని కానీ లేదా వాల్ టైల్స్ని కానీ క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ చిన్న బ్రష్తో ఏంటంటే స్టవ్ కానీ కిచెన్ సర్ఫేస్ని కానీ క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇది పాయింటెడ్ బ్రష్ అనమాట. ఈ పాయింటెడ్ బ్రష్తో ట్యాప్స్ పక్కన ఉండే కార్నర్స్ని క్లీన్ చేసుకోవచ్చు. మెయిన్ యూనిట్లో ఇక్కడ కనిపిస్తున్నది ఛార్జింగ్ పోర్ట్. ఇది సీపిన్తో వస్తుంది కాబట్టి మనం ఫోన్ ఎలా అయితే ఛార్జింగ్ చేసుకుంటామో అలాగే ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇది ఫుల్గా ఛార్జ్ అవ్వడానికి 4 గంటలు టైం పడుతుంది. ఫుల్గా ఛార్జ్ అయిన దీన్ని 90 నిమిషాల పాటు యూజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ హెడ్కి మనం ఏ బ్రష్నైనా ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా పవర్ బటన్ ఆన్ చేసుకున్న తర్వాత మనకి కావాల్సిన స్పీడ్లో తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ స్పీడ్లో యూజ్ చేసుకోవచ్చు. ఇది 2500 mAh బ్యాటరీతో వస్తుంది. మనకి ఛార్జింగ్ ఎంత ఉందనేది ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. ఇంతకు ముందు చెప్పినట్టు మనం బాత్రూమ్ టైల్స్ కానీ లేదా వాల్ టైల్స్ కానీ కింద ఫ్లోర్ కానీ క్లీన్ చేసుకోవాలంటే ఇలా అడ్జస్టబుల్ రాడ్ని బిగించుకున్న తర్వాత మనకి కావాల్సిన హైట్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టు బాత్రూమ్ టైల్స్ కానీ వాల్ టైల్స్ కానీ ఏవైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. క్లీనింగ్ పని అయిపోయిన తర్వాత పవర్ బటన్ ఆఫ్ చేసి ఈ బ్రష్ని ఇలా బయటికి పుల్ చేసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. అయితే ఇలా క్లాత్తో వచ్చిన బ్రష్లు ఏవైతే ఉన్నాయో వీటిని యూజ్ చేసుకోవడం కోసం వెల్క్రోతో ఉండే అటాచ్మెంట్ని యూజ్ చేసుకోవాలి. ఇలా మనకి కావాల్సిన క్లాత్ని ఈ వెల్క్రోకి అటాచ్ చేసుకున్న తర్వాత మిర్రర్స్ కానీ గ్లాస్ విండోస్ కానీ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మనం యూజ్ చేసిన ఏ బ్రష్నైనా కూడా నీళ్లతో వాష్ చేసుకోవచ్చు. ఇలా ముందు ఈ బ్రష్ని తీసేసి అప్పుడు ఈ వెల్క్రో అటాచ్మెంట్ని కూడా బయటికి ఇలా పుల్ చేసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పాయింటెడ్ బ్రష్నైనా స్మాల్ బ్రష్నైనా ఇలా లోపలికి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి అటాచ్ చేసుకోవాలి. అలాగే తీసేటప్పుడు కొంచెం గట్టిగా బయటికి లాగినట్లయితే వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ క్లీన్ చేయడం కోసం ఇక్కడ నేను ఈ స్మాల్ బ్రష్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నా స్టవ్ మీద పప్పు, పాలు, టీ ఇలాంటివన్నీ పొంగిపోయి బాగా ఎండిపోయి గట్టిగా అయిపోయింది. దీన్ని అసలు చేత్తో కడగడం అంటే మాత్రం ఇంపాసిబుల్ అనే చెప్పాలి. అయితే ఇది బాగా ఎండిపోయింది కాబట్టి దీని మీద కొంచెం వేడి నీళ్ళు వేసినట్లయితే కొంచెం త్వరగా నాని ఈజీగా క్లీన్ అవుతుంది. అయితే చాలామంది స్టవ్ని నీళ్లతో వాష్ చేయకూడదు అంటూ ఉంటారు, కానీ ఎంత డర్టీగా ఉన్న స్టవ్ని కడగడం తప్ప ఇంకా సొల్యూషన్ ఏం లేదు కాబట్టి నేను కడిగి చూపిస్తున్నాను. ఇప్పుడు దీని మీద వేడి నీళ్ళు పోసిన తర్వాత డిష్ వాష్ చేసుకునే పౌడర్ కానీ లేదా వాషింగ్ పౌడర్ కానీ యూజ్ చేసి ఈ జిడ్డంతా పోయేలా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను వేడి నీళ్ళు పోసిన తర్వాత దాదాపు 10-15 నిమిషాల పాటు నానడం కోసం అలాగే వదిలేశాను. ఇప్పుడు ఈ బ్రష్తో ఈ స్టవ్ అంతా క్లీన్ చేసేద్దాం. ఇప్పుడు దీని మీద కొంచెం నీళ్లు పోసి కొంచెం తడైన తర్వాత అప్పుడు బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఈ స్టవ్ మీద ఉండే స్టాండ్స్ కూడా క్లీన్ అవ్వడం కోసం అని చెప్పి నేను ముందు ఒకసారి వీటిని ఇలా క్లీన్ చేసేస్తున్నాను. తర్వాత వీటిని తీసేసి అప్పుడు స్టవ్ను మాత్రమే క్లీన్ చేసుకోవచ్చు. ఈ బ్రష్ తిరిగేటప్పుడు మన బట్టల మీద కొంచెం చినుకులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి యాప్రాన్ లాంటిది వేసుకుంటే మంచిది. నాకు స్టవ్ని క్లీన్ చేసేటప్పుడు క్లాత్తో తుడిస్తే సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు కడుగుతూనే ఉంటాను. ఇలా కడగడం వల్ల అయితే ఎప్పుడు స్టవ్కి ప్రాబ్లం రాలేదు. మీరు ఎలా అయితే కడుక్కుంటారో అలాగే కడుక్కోవచ్చు.
కాకపోతే ఇంత గట్టిగా ఉండే మురికిని చేత్తో రుద్ది క్లీన్ చేయాలంటే కష్టం కాబట్టి ఇక్కడ నేను ఈజీ పద్ధతిలో ఎలక్ట్రిక్ బ్రష్ని చూపిస్తున్నాను. సాధారణంగా ఇంట్లో గిన్నెలు తోమడానికైతే మేడు దొరుకుతుంది, కానీ బాత్రూమ్ లాంటివి కడగడానికి మాత్రం ఎవరు దొరకరు కదా. నాకు బాత్రూమ్ క్లీన్ చేయడానికి మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పటికీ దీంతో నేను ఈ స్టవ్ ఇంకా బాత్రూమ్ అలాగే కారు కూడా కడిగి చూసాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా యూస్ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అవసరమైన వాళ్ళు చెక్ చేయండి. ఇలా అంతా చక్కగా రుద్దేసిన తర్వాత నీళ్లు పోసి కడిగేసుకోవడమే. అసలు ఎంత మురికి వదులుతుందా లేదా అన్నట్టు గట్టిగా పట్టేసిన మురికంతా ఎంత బాగా క్లీన్ అయిపోయిందో మీరు చూసారు కదా. ఎప్పుడైనా మన పనిని కొంచెం సులువుగా చేసుకోవాలంటే ఇలాంటి టూల్స్ ఉన్నట్లయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న స్టవ్ని వెంటనే ఆన్ చేయకుండా చక్కగా ఆరిన తర్వాత ఆన్ చేసుకున్నట్లయితే మంచిది. సాధారణంగా నేను రాత్రిపూట వంటంతా అయిపోయిన తర్వాత పని పూర్తయిన తర్వాత ఇలా స్టవ్ అంతా క్లీన్ చేసుకుని అలాగే వదిలేస్తాను. చక్కగా క్లీన్ అయిపోయిన ఈ స్టవ్ అంతా ఉదయానికి చక్కగా ఆరిపోయి ఉంటుంది. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఫ్లేమ్ వచ్చే ఈ ప్లేట్స్ని కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు గిన్నెలో నీళ్లు పోసి క్లీన్ చేసి చూపిస్తున్నాను, కానీ నేరుగా సింక్ దగ్గరైనా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా స్టవ్ అంతా చక్కగా క్లీన్ చేసేసుకున్న తర్వాత పక్కనుండే వాల్ టైల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. చేత్తో కష్టపడి రుద్ది క్లీన్ చేయాల్సిన ఏ పనైనా కానీ ఈ Agaro Electric spin స్క్రబ్బర్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మనకి కావాల్సిన ప్లేస్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇందులో వాడే ఏ బ్రష్ అయినా కానీ నీళ్లతో చక్కగా కడిగేసుకోవడమే. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేసి అవసరమైన వాళ్ళకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.